2047 వికసిత్ భారత్ లక్ష్యంగా NDA ప్రభుత్వం పౌరులే ప్రథమం అనే నినాదంతో ప్రజల జీవన స్థాయిని పెంచే విధంగా అనేక నిర్ణయాలను, సంస్కరణలను తీసుకువచ్చింది. మౌలిక సదుపాయాల రూపకల్పన, నూతన నేర చట్టాలు, ఏకీకృత పెన్షన్ స్కీమ్ వంటి సామాజిక సంక్షేమ నిర్ణయాలను తీసుకుంది. NDA ప్రభుత్వం అధికారం చేపట్టిన తొలి 100 రోజులలో పౌరులే ప్రథమంగా చేపట్టిన సంక్షేమ పథకాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు విందాం.
ప్రజాస్వామ్యంలో ప్రజలే కీలకం. ఈ సత్యాన్ని పాలకులు ఎంత గుర్తెరిగి ప్రవర్తిస్తే ప్రజలు వారిని అంతగా ఆదరిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని NDA ప్రభుత్వం ముచ్చటగా మూడోసారి కేంద్రంలో పగ్గాలు చేపట్టి ఇటీవల 100 రోజులు పూర్తి చేసుకుంది. పౌరులే ప్రథమం ప్రాతిపదికగా ఈ సమయంలో కూడా ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా అనేక నిర్ణయాలు తీసుకుంది. దేశాభివృద్ధి అంటే ప్రతి ఇంటికి విద్యుత్, ప్రతి ఊరికి రోడ్డు సదుపాయం కల్పించడం అని గ్రహించిన మోదీ 2.0 ప్రభుత్వం 5 ఏళ్ల వ్యవధిలో దేశంలోని ఆఖరి ఇంటికి కూడా విద్యుత్ కనెక్షన్ ఇచ్చి చరిత్ర సృష్టించింది. ఇప్పుడు దేశంలోని 100 మంది కంటే తక్కువ జనాభా కలిగిన గ్రామాలకు కూడా రోడ్డు సదుపాయం కల్పించాలని నిర్ణయించింది. అందుకు అనుగుణంగా ఈ 100 రోజుల్లోనే 25,000 గ్రామాల రోడ్డు నిర్మాణం కోసం రాష్ట్రాల సాయంతో కేంద్రం 49,000 కోట్ల రూపాయలు వెచ్చించి 62,500 కిలోమీటర్ల మేర రోడ్లు, వంతెనల నిర్మాణం చేపట్టాలని బృహత్తర నిర్ణయం తీసుకుంది. మొత్తం 3 లక్షల కోట్ల రూపాయలతో దేశవ్యాప్తంగా అనేక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు అంకురార్పణ చేసింది. ఇందులో కొన్ని కొత్తగా చేపట్టేవి ఉండగా ఇప్పటికే ఉన్న వాటిని మరింత మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. దేశం వివిధ రంగాల్లో పురోగమించాలన్నా, ప్రజలు అభివృద్ధి పథంలో నడవాలన్నా మౌలిక సదుపాయాలు ఎంతో కీలకమని నరేంద్ర మోదీ ఒక సందర్భంలో పేర్కొంటూ,
मेरे प्यारे देशवासियों, आज देश में नए अवसर बने तो मैं कह सकता हूं दो चीजें और हुई जिसने विकास को एक गति दी है, विकास को एक नई छलांग दी है। और ये है, पहला है आधुनिक इंफ्रास्ट्रक्चर का निर्माण। हमने इंफ्रास्ट्रक्चर को आधुनिक बनाने की दिशा में बहुत बड़े कदम उठाए हैं। और दूसरी तरफ सामान्य मानवी के जीवन में जो बाधाएं हैं, ईज ऑफ लिविंग का हमारा जो सपना है, उस पर भी हमने उतना ही बल दिया है। पिछले एक दशक में अभूतपूर्व इंफ्रास्ट्रक्चर का विकास हुआ है।
దేశాభివృద్ధికి సుపరిపాలన అవసరం. సంపన్న భారతదేశం కోసం బలమైన పునాది నిర్మించడానికి వికసిత్ భారత్ 2024 విజన్ కింద వివిధ కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి. దేశ పురోగతికి పారదర్శకతను ప్రోత్సహించడానికి కీలక సంస్కరణలకు మోదీ 3.0 ప్రభుత్వం నాంది పలికింది. సామాజిక, ఆర్థిక, న్యాయపరమైన సాధికారతపై దృష్టి సారించే సమగ్రమైన విధానానికి రూపకల్పన చేసింది. శాస్త్రీయ సాక్ష్యం ప్రాసెసింగ్ కోసం 3 కొత్త క్రిమినల్ చట్టాలు, National Forensic Infrastructure Enhancement Scheme ప్రారంభించడం వంటి ముఖ్యమైన చర్యలు ఇందులో ఉన్నాయి. అలాగే పెన్షన్ సంస్కరణలు, ఆదాయ పన్ను చట్టం యొక్క సమీక్ష, ప్రభుత్వ ఉద్యోగాల కోసం పెద్ద సంఖ్యలో యువతను నియమించడం వంటి అనేక చర్యలు ప్రజలకు ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను తెలియజేస్తున్నాయి. ప్రజలకు న్యాయాన్ని మరింత చేరువ చేసేందుకు, శాంతి భద్రతల పరిరక్షణ కోసం జులై 1, 2024 నుండి దేశంలో 3 కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. భారతీయ న్యాయ సంహిత 2023, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత 2023 మరియు భారతీయ సాక్ష్య అధినియం 2023 అనే చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఈ చట్టాలు మహిళలు మరియు పిల్లలపై నేరాలకు ప్రాధాన్యతనిస్తాయి. ఈ సమస్యలను మరింత సున్నితంగా పరిష్కరించడానికి మార్గం సుగమం చేస్తాయి. బాధితుల హక్కులు కూడా వీటిలో బలోపేతం చేయబడ్డాయి. అభివృద్ధి చెందుతున్న సాంకేతికతను సమగ్రపరచడానికి, స్వీకరించడానికి రూపొందించబడ్డాయి. కొత్త క్రిమినల్ చట్టాల గురించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా వివరిస్తూ,
देश की जनता को सबसे पहले मैं बहुत बहुत बधाई देना चाहता हूं कि लगभग आज़ादी के 77 साल बाद आपराधिक न्याय प्रणाली, हमारी क्रिमिनल जस्टिस सिस्टम पूर्णतया स्वदेशी हो रही है और भारतीय इथोस के आधार पर ये चलेगी। 75 साल के बाद इस कानूनों पर विचार हुआ, दंड की जगह न्याय लेगा, देरी की जगह स्पीडी ट्रायल और स्पीडी जस्टिस मिलेगा। और पहले सिर्फ पुलिस के अधिकारों की रक्षा की गई थी, अब पीड़ितों के अधिकारों की रक्षा और जो कंप्लेनेंट है इसके भी अधिकारों की रक्षा करने का काम होगा।
3 కొత్త క్రిమినల్ చట్టాల కోసం కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ సాక్ష్య, న్యాయసేతు, న్యాయశృతి, ఈ సమన్ యాప్ను కూడా ప్రారంభించారు. ఈ యాప్లు మొత్తం వ్యవస్థ యొక్క సాంకేతిక సామర్థ్యాన్ని బలోపేతం చేస్తాయి.
ఈ సాక్ష్యం కింద వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ సాక్ష్యాలు ఈ ఎవిడెన్స్ సర్వర్లో నిక్షిప్తమవుతుంది. ఇది వెంటనే కోర్టుల్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఈ సమన్ కింద ఇది కోర్టు నుండి పోలీస్ స్టేషన్కు ఎలక్ట్రానిక్ మాధ్యమంగా పంపబడుతుంది. పోలీసులు మెడికల్, ఫోరెన్సిక్, ప్రాసిక్యూషన్, న్యాయసేతు డాష్బోర్డులో కూడా ఒకదాంతో ఒకటి అనుసంధానించబడి ఉంటాయి. ఇది కేవలం ఒక్క క్లిక్తో దర్యాప్తుకు సంబంధించిన మొత్తం సమాచారాన్ని పోలీసులకు అందిస్తుంది. న్యాయశృతి ద్వారా కోర్టు వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా సాక్షులను విచారించే వెసులుబాటు ఉంటుంది. దీనివల్ల సమయం, డబ్బు ఆదా కావడంతో పాటు కేసులను వేగంగా పరిష్కరించుకోవచ్చు. పబ్లిక్ ఎగ్జామినేషన్స్ చట్టం 2024 జూన్ 21 నుండి అమల్లోకి వచ్చింది. పబ్లిక్ పరీక్షల్లో అన్యాయమైన పద్ధతులు మరియు వ్యవస్థీకృత దుర్వినియోగాలను అరికట్టడానికి ఇది ఉద్దేశించబడింది. ఈ చట్టం పేపర్ లీకులు, ఇతర దుష్ప్రవర్తనను నిరోధించడం ద్వారా పరీక్షల సమగ్రతను నిర్ధారిస్తుంది, విద్యార్థులు మరియు ఉద్యోగార్థుల సమర్థతకు పట్టం కడుతుంది. ఈ చట్టం యువత ప్రయోజనాలను కాపాడేందుకు దోహదం చేస్తుంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA వంటి సంస్థలు నిర్వహించే రిక్రూట్మెంట్, అకడమిక్ అసెస్మెంట్లలో న్యాయబద్ధతను ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, భారతదేశం యొక్క తూర్పు ప్రాంతం యొక్క సర్వతోముఖాభివృద్ధికి పూర్వోదయ పరివర్తన ప్రణాళికను ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ సమగ్ర వ్యూహం మానవ వనరుల అభివృద్ధి, మౌలిక సదుపాయాల పెంపుదల, ఆర్థిక అవకాశాలపై దృష్టి సారిస్తుంది. విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్లోని కొప్పర్తి నోడ్, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లోని ఓర్వకల్ నోడ్లో నీరు, విద్యుత్, రైల్వేలు, రోడ్లు వంటి మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు నిధులతో ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కూడా పూర్వోదయ ప్రస్తావించింది. ఆంధ్రప్రదేశ్కు ప్రాణాధారమైన పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు రైతుల సంక్షేమానికి, ఆహార భద్రతను పెంపొందించడానికి ప్రాధాన్యతనిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనకు పునాదిగా సబ్కా వికాస్ నినాదాన్ని నిజం చేస్తూ రోడ్లు, రైల్వేలు, ఓడరేవులు, విమానయానంపై దృష్టి సారించి మొదటి 100 రోజుల్లో 3 ట్రిలియన్ల విలువైన ప్రాజెక్టులు ఆమోదించబడ్డాయి. వీటిలో మహారాష్ట్రకు చెందిన వాధావన్ మెగాపోర్ట్ 76,200 కోట్ల రూపాయలతో ప్రపంచవ్యాప్తంగా టాప్ 10 పోర్టుల్లో ఒకటిగా ఉంటుందని భావిస్తున్నారు. 49,000 కోట్ల రూపాయల కేంద్ర సహాయంతో 25,000 గ్రామాలను కలుపుతూ 62,500 కిలోమీటర్ల రోడ్లు మరియు వంతెనల నిర్మాణానికి లేదా నవీకరణకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది.
936 కిలోమీటర్ల మేర 8 జాతీయ హైస్పీడ్ రోడ్ కారిడార్ ప్రాజెక్టులతో సహా భారతీయ రహదారి నెట్వర్క్ను మెరుగుపరచడానికి అదనంగా 50,600 కోట్ల రూపాయలు ఆమోదించబడ్డాయి. లడఖ్, హిమాచల్ ప్రదేశ్లను కలుపుతూ షింఖున్లా టన్నెల్కు పునాదిరాయి కూడా పడడం విశేషం. 8 కొత్త రైల్వే లైన్లు మంజూరు చేయబడ్డాయి. దీని ద్వారా 4.42 కోట్ల పనిదినాలు సృష్టించబడడం ఎంతో మందికి ఊరటనిచ్చే విషయం. 2024-25 బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదాయపు పన్ను చట్టం 1961 యొక్క సమగ్ర సమీక్షను ప్రకటించారు. చట్టం మరింత సంక్షిప్తంగా, స్పష్టంగా, సులభంగా అర్థమయ్యేలా చేయడానికి ఇది ఉద్దేశించబడింది. 6 నెలల్లో సమీక్ష పూర్తి చేస్తామని ఆమె తెలిపారు. ఈ నిబద్ధతకు అనుగుణంగా కార్యాచరణ ప్రారంభించారు. ఇన్కమ్ ట్యాక్స్ చీఫ్ కమిషనర్ నేతృత్వంలో ఒక అంతర్గత కమిటీని ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా ఆదాయ పన్ను శాఖలోని వివిధ ప్రాంతాలు, విభాగాల అధికారులు ఈ కమిటీలో ఉంటారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పీఎస్ను మెరుగుపరచడానికి, ఏకీకృత పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను ప్రవేశపెట్టడానికి ఆగస్టు 24, 2024న మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు వారి పెన్షన్లో నిశ్చయతను నిర్ధారిస్తుంది. ప్రత్యేకించి పెన్షన్, కుటుంబ పెన్షన్, కనీస పెన్షన్ వంటి అంశాలపై స్పష్టత ఇస్తుంది. వన్ ర్యాంక్ వన్ పెన్షన్ పథకం వారి పదవీ విరమణ తేదీతో సంబంధం లేకుండా అదే ర్యాంక్ సర్వీస్ కలిగిన సాయుధ దళాల సిబ్బందికి సమాన పెన్షన్లను నిర్ధారిస్తుంది. 2018 నుండి కనిష్ట, గరిష్ట పెన్షన్ల సగటు ఆధారంగా పెన్షన్లను సర్దుబాటు చేసే జులై 1, 2019 నుండి అమల్లోకి వచ్చే తాజా సవరణకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ సవరణ 25 లక్షల మంది రిటైర్డ్ సిబ్బంది మరియు వారి కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ జూన్ 28, 2024న 2 జియో పోర్టళ్లను ప్రారంభించారు. అవి గ్రామీణ భూ రికార్డుల కోసం portal, Indian Space Research Organisation అభివృద్ధి చేసిన National Database for Emergency Management Prithvi భవన్లోని తాజా భౌగోళిక సాధనాలు విజువలైజేషన్ కోసం ఉద్దేశించబడ్డాయి. దేశంలోని వివిధ ప్రదేశాలకు అధిక రిజల్యూషన్ ఉపగ్రహ చిత్రాలను అందించడానికి రూపొందించడం జరిగింది. ఇలా ప్రభుత్వం చేపడుతున్న వివిధ కార్యక్రమాలు సాంఘిక సంక్షేమం, పారదర్శకత, ఆర్థిక పురోగతికి సంబంధించిన సమగ్ర విధానానికి ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతను ప్రతిబింబిస్తున్నాయి. వన్ ర్యాంక్ వన్ పెన్షన్, ఏకీకృత పెన్షన్ స్కీమ్, పూర్వోదయ ప్రణాళిక వంటి కార్యక్రమాల ద్వారా ప్రభుత్వం సామాజిక, ఆర్థిక అంతరాలను తొలగించడానికి, అవసరమైన వారిని ఉద్ధరించడానికి కృషి చేస్తోంది. సవాళ్లు కొనసాగుతున్నప్పటికీ ప్రతి ఒక్కరూ విజయం సాధించే అవకాశం ఉన్న సమ్మిళిత సమాజాన్ని నిర్మించడంలో ఈ ప్రయత్నాలు చాలా ముఖ్యమైనవి. ఈ కార్యక్రమాల్లో స్థిరమైన దృష్టి, ఆవిష్కరణలు శాశ్వత ప్రభావాన్ని సృష్టించేందుకు, పురోగతి యొక్క ప్రయోజనాలు దేశంలోని అన్ని ప్రాంతాలకు, ప్రజలందరికీ చేరువ కావాలన్నదే ప్రభుత్వ లక్ష్యం.
NDA ప్రభుత్వం అధికారం చేపట్టిన తొలి 100 రోజులలో పౌరులే ప్రథమంగా చేపట్టిన సంక్షేమ పథకాలపై ప్రత్యేక కథనాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన పోపూరి మురళీకృష్ణప్రసాద్, వ్యాఖ్యానం జి అరుణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి vijayawada కేంద్రం.